The fourth step, let the universe handle the details. Let the universe handle the details అంటే ఈ ఈ డబ్బును, ఈ వస్తువును ఎక్కడి నుంచి రావాలి, ఏ డోర్ నుంచి ఓపెన్ రావాలి, ఎవరు తెచ్చి ఇవ్వాలి, ఏ మార్గంలోకి వెళ్ళి రావాలి అనేది మీ పని కాదు, ఎవరిది వదిలేయి అంటున్నాడు. నేను అడిగాను కారు కావాలనుకున్నాను, నేను కూడా కారు, నేను కారును విజువలైజ్ చేసినప్పుడు నా మైండ్లో కారు ఉంటే నేను ఎక్కడికి పోతానంటే సినిమా థియేటర్కి పోతా ఫస్ట్. తెలుసుగా సినిమా థియేటర్, సినిమా కొత్తగా నేను ఎప్పుడు బైక్ మీద పోయేటోడిని. ఇప్పుడు ఏం విజువలైజ్ చేసిన నేను కారులో, కారులో విజువలైజ్ చేసిన with my mother, with my family, with my friends, ఫంక్షన్లకి కారులో, టీ తాగడానికి కారులో. మళ్ళీ నేను కార్ని ఎట్లా వాడతానంటే చాలామంది ఏం చేస్తారంటే కారు తెచ్చుకొని ఫంక్షన్లకు మాత్రమే తీస్తారు. అది కాదు మన కాన్సెప్ట్. అన్ని చోటికి కారు. అబండెన్స్ అంటే అబండెన్సే, అబండెన్సే. ఎస్. సో నా మైండ్లో కారు ఎక్కడి నుంచి వచ్చింది లేదు, కారును యూస్ చేస్తున్నా నేను, ఫైనల్ డెసిషన్ ఉంది. సో విశ్వానికి వదిలేసిన ఒక గొప్ప ఆయన వ్యక్తి రూపంలో వచ్చిండు. ఎందుకు వచ్చిండు ఆయన, ఎందుకు వచ్చిండు? నా ద్వారా జీవితంలో ఆయన డబ్బు ద్వారా సంపాదించలేనిది ఏదో పొందిండు ఆయన. ఊరికైనా ఇస్తారండి ఏదైనా? ఈ విషయంలో ఊరికే ఏది రాదండి, ఏదో దానికి తగ్గ మూల్యం చెల్లిస్తేనే వస్తుంది. నా ద్వారా ఏదో పొందిండు, దానికి ప్రతిఫలంగా ఒక కారు తీసుకొచ్చి. స్వామీజీ ఇది నా చిన్న కానుక, మీరిది మీ నుంచి నేను పొందడానికి ఇది కాదు. ఇప్పటికీ నా పనులు ఏమున్నా ఆయన పెద్ద, ఆయన కోసం వాళ్ళ సీఈఓలు వాళ్ళందరూ చేతులు కట్టుకుంటారు, నా ఫోన్ కోసం ఆయన ఎదురు చూస్తుంటారు. నిజం. నా దగ్గర ఏముంది చెప్పండి? మంచి డ్రెస్ కూడా వేసుకొచ్చుకోవాలి, నేను కోట్ కూడా వేసుకొచ్చుకోవాలి. నేను ఈ కోట్లను నమ్మను. అందరూ అడుగుతారు, స్వామీజీ నువ్వు డ్రెస్అప్ చేంజ్ చేయాలా అంటే, నా డ్రెస్ కోసం వచ్చే వాళ్ళు నా దగ్గరికే వద్దు, నేను మాత్రం వాళ్ళ కోసం ఒక ముఖానికి చెమట పడుతుంది, కనీసం ముఖానికి పౌడర్ కూడా రాసుకోవాలి అంటే నా పౌడర్తో మీకేం సంబంధం? నాకు సంబంధం లేదు. నన్ను ఇట్లనే అంగీకరిస్తేనే నేను చెప్తా క్లాసు. నేను మీకోసం మారను, నా ఇష్టం వచ్చినట్లు నేను ఉంటా, మీకు ఉండాలంటే ఉండండి, లేకుంటే లేదు. సో నా శక్తి అంతా నాతోనే ఉంది, మిమ్మల్ని మెప్పించాల్సిన అవసరం నాకు లేదు. ఫైనల్ ఫైవ్ మినిట్స్లో కంక్లూడ్ చేస్తాను. ఓకే, సో చెప్పండి ఇప్పుడు, let the universe చెప్పండి handle the details. Let the universe handle the details. So ఎప్పుడైతే ఆ దారిని, మా డాడీ కారు కొనియాలి, మా డాడీకి స్తోమత లేదు. మా అమ్మ కారు కొనియాలి, స్తోమత లేదు. నా జాబ్ ద్వారా నాకు కారు రావాలి, నా జాబుకి అంత కెపాసిటీ లేదు, మిగిలేదే పదివేలు, కారు ఎట్లా వస్తుంది? రాదు, ఇంకేదో జరగాలి. చెప్పండి నాతో పాటు, శతకోటి దరిద్రాలకు ఎంత మంచిగా తెలుసు మీకు అందరికీ.
ఇది ఇంపాసిబుల్ అని చెప్తారు మళ్ళీ మీరే. అందరు మీరే రెండు రెండు మాటలు మాట్లాడితే ఎట్లా చెప్పండి? ఎన్ని ఉన్నాయి? శతకోటి. శత అంటే ఎన్నా? కోటి అంటే కోటి. వంద కోట్ల సమస్యలు. సమస్యలు ఓన్లీ వంద కోట్లేనంట, ఆన్సర్లు ఇన్ఫినిటీ. చెప్పండి, ఇప్పుడు మీ దగ్గర డబ్బు రావడానికి మార్గాలు అనంతం ఉన్నాయా, ఒకటే ఉందా? అనంతమైన మార్గాల్లోంచి ఏ డోర్ అన్నా ఓపెన్ కావచ్చు. నాకు రోజు వంద డోర్లు ఓపెన్ అయ్యి డబ్బులు వస్తూనే ఉంటాయి. నేను ఇక్కడ కూర్చొని క్లాస్ చెప్పానా పొద్దుగాల, నా అకౌంట్లోకి forty five thousand credited. Exactly చూపించాలా? నా అకౌంట్ స్టేట్మెంట్ ఇస్తా, మీరు చూడండి, కింద పడతారు మీరు. ఏం చేస్తున్నారు సార్ గ్యాంబ్లింగ్ అంటారు. నేను అక్కడ అడగను ఎవరిని, నేను అడగనే అడగను డబ్బును. డబ్బును నేను అడిగేవాడిని కాదు, క్రియేట్ చేసేవాడిని. చెప్పండి, నేను డబ్బును అడిగేవాని కాదు, దేన్ని అడిగేవాని కాదు, సృష్టించేవాడిని. I am a creator. I create whatever I want, whatever I want easily, effortlessly. This is the most important. Car కావాలి, కష్టపడి తెచ్చుకోవాలన్నా ఈజీగా తెచ్చుకోవాలన్నా? జీవితాంతం కారుకు పోతే నేను ఎప్పుడు ఎంజాయ్ చేయాలా? నేను అలా కూర్చుంటే నా కారు వచ్చి అక్కడ ఉండాలనుకుంటా నేను, వచ్చేసింది. కొన్ని వేల ఎక్స్పీరియన్స్లు నేను సంకల్ప శక్తితో ప్రాక్టికల్స్ చేశాను. మీకు వస్తుంది, ఎందుకంటే అది చిన్నది. అది ఆ చిన్నది కాబట్టి ఈ గుంపులకు కొట్టుకుపోయింది. అది పెద్దదంటే కనబడేది మనకి ఎప్పుడో. మనం చిన్నవాడిని నమ్మము, అది చిన్నది. కానీ పొద్దుగాల ఎంతమంది ఉన్నారో అంతమంది ఉన్నారు ఇక్కడ. నిజంగా మీ అందరి కమిట్మెంట్ గట్టిగా చెప్పట్లు, మీకు సంకల్ప శక్తి వచ్చి తీరుతుంది అంతే. Thank you very much. ఫైనల్గా ఐదు నిమిషాలు మనం విజువలైజ్ చేద్దాం. మళ్ళీ రేపు ఈ యొక్క ప్రాక్టికల్ సెషన్ని కొనసాగిద్దామా వద్దా? ఇంకా ఉన్నాయా లేవా? అందుట్లో క్లారిటీ ఉంది కదా, ఇంకా కావాలి కదా. మళ్ళీ రేపు మూడు గంటలకు వద్దాము. రేపు మళ్ళీ వేరే క్లాసులు వస్తారు, నేను మటుకు మూడు గంటలకు వస్తాను. మీకు నేను నేర్పిస్తాను. ఏం నేర్పిస్తానంటే, నేను ఎట్లా సృష్టించుకున్నాను నా జీవితంలో వస్తువులను, సంపదలను, ఆరోగ్యాన్ని, ప్రేమ, ఈ వేదికలను అన్నీ. ఒక కోరిక ఉంది, చెప్పాను కదా, ప్రపంచమంతా ఏలాలి. కానీ ఇంకో కోరిక కూడా ఉంది, కొన్ని లక్షల మందితో నేను టూర్ తిరగాలనుకుంటున్నాను. నా ఒక్కని కాదు, నేను ఒక్కని కాదు, మిమ్మల్ని అందరితో టూర్కి వెళ్ళాలని నా కోరిక. వస్తారా రారా? నేను పోయిన థర్డ్ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకటే చెప్పాను ఇలాగే, మీరు ఎవరెవరు నాతో పాటు హిమాలయాలకు వస్తారు అన్నాను. చెప్పండి, ఎవరెవరు వస్తారు హిమాలయాలకు? నేను సెవెన్ టైమ్స్ పోయొచ్చాను ఇప్పటికే, seven times without single N P. మళ్ళీ ఇదేం సార్ బాగుంది, టెక్నిక్ అంతా బాగుంది, అదే కదా చెప్పేది. హిమాలయాలకు పోవాలన్నా వద్దా? అద్భుతాలు ఉండే చూడాలన్నా వద్దా? వస్తారా రారా నయంబడి? రేపు మే నెలలో పోతున్నాం మనం అందరం. గట్టిగా చప్పట్లు కొట్టండి.
మిమ్మల్ని అందరినీ సిద్ధాశ్రమానికి తీసుకెళ్తా. ఎక్కడికి? సిద్ధాశ్రమానికి డెబ్బై మూడు మంది పోయినాము. అందుట్లో ముప్పై మంది అరవై ఐదు దాటిన వాళ్ళు వాళ్ళు ఒకటే మాట చెప్పినారు, జీవితాంతం మొత్తం కలిపి మేము ఎంత నడిచినామో ఈ ఒక్క రోజు అంత నడిపించారు సార్ మీరు నన్ను అంటున్నారు. కానీ అద్భుతం చేశారు. మేము మా ఇంటి మెట్లు ఎక్కలేము, మాతోన పది కిలోమీటర్ల ఇంత కొండెక్కిచ్చిండ్రు. ఆ సిద్ధాశ్రమంకి అయిన తర్వాత మెస్మరైజ్ అయిపోయినండి. బాబాజీ లైవ్గా ఉన్నటువంటి టైం పోర్టల్ ప్లేసు సిద్ధాశ్రమము. నా జీవితం మారింది కూడా అక్కడే. రెండు వేల పదహారులో ఒక పెద్ద యూనివర్సల్ ఫార్ములా వచ్చింది కూడా ఆ సిద్ధాశ్రమంలోనే. గట్టిగా చప్పట్లు కొడదాం మహావతార్ బాబాజీ గారు. నేను సంకల్పించుకున్నాను, నేనొక్కని కాదు, నాతో పాటు వంద మందిని తీసుకొని పోతారనుకున్నాను, పోయొచ్చాను. సో మరి పోదామా వద్దా? కళ్ళు మూసుకోండి అందరూ. First practical visualization. First ఒక నిమిషం శ్వాసను గమనించండి. శ్వాస మీద ధ్యాస. ఫస్ట్ మనం ఏం చేయాలి? Slip into the gap, slip into the gap. శ్వాస మీద ధ్యాస. ఎస్. ఇప్పుడు మీరు మీ ముందలున్నటువంటి స్టేజ్ మీద మీరే ఒక్కరే కూర్చొని స్పీచ్ ఇస్తున్నట్లుగా ఊహించుకోండి. ఈ స్టేజ్ మీదకి మీ పేరును పెట్టి ఇన్వైట్ చేసినట్టుగా ఊహించుకోండి. తర్వాత మీరు నెమ్మదిగా వెళ్ళి అక్కడ నేను ఇప్పుడు కూర్చున్న ప్లేస్లో మీరు కూర్చొని నేను ఎలా మాట్లాడుతున్నానో అదే మైక్ పట్టుకొని మీకు ఇష్టం వచ్చిన స్పీచ్ని టూ మినిట్స్ మీలో మీరు మాట్లాడుకోండి, ఫీల్ అవ్వండి. అన్నింటికన్నా గొప్పది ఊహాశక్తి. సంకల్ప శక్తి యొక్క కేంద్ర బిందువు ఊహాశక్తి. మీకు ప్రారంభంలో ఆ విజన్ కనిపించకపోవచ్చు, don't worry. క్రమక్రమంగా సాధన చేసే కొద్ది కల్లా ఆ దృశ్యం స్పష్టంగా అవ్వడం మొదలు పెడుతుంది. రోజు సాధన చేస్తాం ఈ ఇదే ప్రాక్టికల్ని. Just two to three minutes enough, more than enough. Visualize clearly. Imagine that you are all on the stage and speaking on your own interesting topic. కొన్ని వేల మంది మీ ముందు కూర్చొని ఉన్నారు, మీరు ఒక్కరే స్టేజ్ మీద ఉన్నారు. చక్కగా కాన్ఫిడెంట్గా కూర్చొని మీరు స్పీచ్ ఇస్తున్నారు. మధ్యలో ఆడియన్స్ అందరూ చప్పట్లు కొడుతున్నారు, అభినందిస్తున్నారు. Visualize clearly. యద్భావం తద్భవతి. మీ మనసులో ఆ భావం, ఇక్కడ స్పీచ్ ఇస్తున్నటువంటి భావం ఎప్పుడైతే సంపూర్ణమవుతుందో మీ జీవితంలోకి అది ప్రత్యక్షం అవుతుంది.
ఇదే సంకల్ప శక్తి. స్పష్టంగా మీ ముందు ఎవరెవరు కూర్చున్నారో గమనించండి, ఎలా కూర్చున్నారో గమనించండి. మీ వేదికను చూడండి, మనోనేత్రంతో చూడండి. హాయిగా కూర్చోండి స్టేజ్ మీద. మీరు boss. You just feel like a boss. You are a commander, you are the leader. Feel it inside. ప్రారంభంలో అడ్డంకులు వస్తాయి, కానీ పట్టు విడవకుండా మనం దాన్ని సృష్టిస్తూ పోతూ ఉంటాం. ఒకరోజు తప్పకుండా అది మన ముందు ప్రత్యక్షమవుతుంది. ఎస్ ప్లీజ్, నెమ్మదిగా మీ రెండు చేతులు గల్లపై ఉంచుకోండి. Five four three two one zero. చేతులు తీసివేస్తూ గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you very much. ఫైనల్గా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. గుర్తుపెట్టుకోండి, ఫోర్ స్టెప్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి? ఈ ఫోర్ స్టెప్స్కి వెళ్ళే ముందు మనకేం కావాలనో ఒక పేపర్ మీద రాయాలి. ఫస్ట్ ఒక పేపర్ మీద రాయాలి. ఏం కావాలనుకున్నాను నేను అంటే, ఫస్ట్ చెప్పాను కదా, నాకు ఒక బైక్ కావాలనుకున్నాను. ఆ బైక్ అంటే ఎన్ని రకాల బైకులు ఉన్నాయో నేను అనుకున్నాను. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉన్న గ్లామర్ బైక్ కావాలనుకున్నాను. సరే, మరి మీకు ఇప్పుడు వచ్చిన కార్ బైక్ అదేనా? ఎస్, ఎగ్జాక్ట్లీ అదే అదే వచ్చింది. అక్కడికి వెళ్ళి నేను అదే కొన్నాను. కానీ తర్వాత తెలిసింది నేను ఇదే కదా నా విజన్ బోర్డులో పెట్టుకున్నదని తెలిసింది నాకు తర్వాత. గుర్తుపెట్టుకోండి, మీరు క్రియేషన్ నేర్చుకుంటున్నారు ఇప్పుడు. అన్నిటికీ మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్ని మంత్రాలన్నా చేయండి, ఎన్ని అఫర్మేషన్స్ అన్నా రాయండి, ధ్యానానికి ఈ దీనికి లింక్ ఉంది. తర్వాత ప్రాణశక్తికి దీనికి లింక్ ఉంది. ఇంకా కొన్ని సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాలంతా సెట్ అంతా కూడా మనం నేర్చుకుంటే ఈ నాలుగు పనిచేస్తాయి. ఈ నాలుగును పట్టుకొని పోతే కుదరదు. దీనికి కొన్ని లింక్స్ ఉన్నాయి. ఈ ఈ వన్ వీక్ మొత్తం అంతా కూడా మనం అవి చెప్తాం. అండ్ జనవరిలో జనవరిలో ఎన్లైట్ టీవీ యూట్యూబ్ ఛానల్ ద్వారా twenty one days manifestation course ఆన్లైన్లో పెట్టబోతున్నాం. ఆన్లైన్లో మీరు ఎవరైనా జాయిన్ కావచ్చు. యూట్యూబ్ ఛానల్లో ఏం ఛానల్ అది? ఎన్లైట్ ఎన్ఎల్ఐజిహెచ్టి. ఎంతమంది తెలుసు ఇక్కడ? అబ్బో, చాలామంది తెలుసు Enlight T V. So twenty one days ఈ కోర్స్ మీదనే. ఎందుకంటే ఈ కోర్స్ చేయాలి, థీరీ వినాలి, ప్రాక్టికల్ సెషన్స్ ఇవన్నీ ఉండాలి. ఖచ్చితంగా దీని మీద ఒక నాలుగైదు నెలలు పెట్టాలి. పెడితే మెల్లమెల్లగా సృష్టింపడం మొదలు పెడతారు. ఫస్ట్ చిన్నవే క్రియేట్ అవుతాయి, మెల్లమెల్లగా దానికన్నా కొంచెం పెద్దది, ఇంకా కొంచెం పెద్దది, ఎలా ఎక్స్టెండ్ చేయాలా, అడ్డంకులు వస్తాయి, వాటిని ఎట్లా తీసేయాలా, అఫర్మేషన్స్ ఎట్లా రాయాలి, విజువలైజేషన్ ఎట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎంతసేపు చేయాలా, ఇవన్నీ విషయాలన్నీ ఈ స్టేజ్ మీద పంచుకోవడం కుదరదు. I introduced my experience only. నేను ఏం చేశాను అనేది జస్ట్ మీకు చెప్పాను.
సో దయచేసి ప్రతిరోజు రేపటి నుంచి కూడా నెక్స్ట్ సంకల్ప శక్తిలో ఊహాశక్తి కీలకం అనుకున్నాం కదా, దాని మీద ఒక ఐదారు ప్రాక్టికల్స్ చేయాలి, గ్రాటిట్యూడ్ ప్రాక్టికల్స్ చేయాలి. ఇంకా కొన్ని ఎమోషనల్ బ్లా బ్లాకేజెస్ ఉంటాయి, అది ఎట్లా క్లియర్ చేయాలి. అండ్ మోర్ ఇంపార్టెంట్ మీకు అర్థం కావాల్సిన subject subconscious mind, conscious mind ఎట్లా పనిచేస్తుందో తెలుసుకోవాలి. ఈ పాయింట్స్ కొన్ని ఉంటాయి, మనం రోజు కొద్దిగా చెప్పుకుంటాం, ఒక చిన్న ప్రాక్టికల్ చేస్తాం. ఇంటికి పోయిన తర్వాత మీరు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. రేపు మళ్ళీ మనం ఎన్ని గంటలకు కలుస్తాం? మూడు గంటలకు. మన యొక్క పని ఏంటి? పదిహేను నిమిషాలు ధ్యానం చేస్తాం, forty five minutes practical session చేస్తాం, ఓన్లీ ఆన్ సంకల్ప శక్తి. చెప్పండి, I am creator, I am God, I can create anything. ఏ నేను ఏది కావాలంటే దాన్ని సృష్టించుకునగలిగే సామర్థ్యం ఉన్న దైవాన్ని. I'm not body, I'm the soul. Unlimited power is within me. మరి మన ఆ శక్తిని పట్టుకుని టైం పట్టుకుందాము, ఆ దానికే కమిట్ అవుదాము. మీ జీవితంలో లిస్టు రాయించుకో సమస్యలు, అది ఏదైనా ఉండొచ్చు, ఆన్సర్ మటుకు ఇదే, ఆన్సర్ మటుకు ఇదే. అనారోగ్యం కావచ్చు, అప్పులు కావచ్చు, సమస్యలు, రిలేషన్షిప్ కావచ్చు, దుఃఖం కావచ్చు, ఏమన్నా కావచ్చు, ఆన్సర్ ఏంటండి? ఇలా చేతిలోంచి తిప్పేయచ్చు, మొత్తం తిప్పాలి. దాన్ని తిప్పగలిగే శక్తి వర్ధమానంలో ఉంటుంది. దానికి కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. ఆ ఫార్ములాస్ అన్నీ తిప్పి కొడితే పదే ఉంటాయి. ఎన్నున్నాయి? ఆ పదిని ప్రింట్ చేసుకోవాలి, జీర్ణింప చేసుకోవాలి, నర నరాల్లోకి పాకింప చేసుకుంటే. ఇది చూడండి, నేను విజువలైజ్ చేశాను, నా ముందర ఇంతమంది కూర్చుంటారు. అక్కడ చూడండి, ఒక ఎన్నికి చూడండి ఒకసారి ఎంతమంది కూర్చున్నారో. మరి నా కోరిక నెరవేరిందా లేదా? నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు ఇంతమంది ఉండాలని కోరుకున్నా, వచ్చిండ్రు అంతే. నిజం. ప్రతిరోజు నేను ఫైనల్ ఒకటి చెప్తానండి, నాకు బాగా అలవాటు ఫైనల్ ఫైనల్ చెప్పుకుంటే, కానీ అది ఒక క్లైమాక్స్ లాగా ఉంటుంది. మరి ఏం చేయాలా చెప్పాలి కదా. ఒక స్టేట్మెంట్ రాసుకున్నా, మా ఇంట్లోకి మా బాబాయ్ వచ్చిండు, ఆయన పెద్ద కోటీశ్వరుడు. అది చూసిండు, చూసి నవ్వుకుంటూ పోయిండు ఆయన. ఆ స్టేట్మెంట్ ఏం తెలుసా? I am receiving large sums of money every day in every way, easily, effortlessly. ఏం సార్ మళ్ళీ ఒకసారి చెప్పరా? I am, చెప్పండి, I am receiving large sums of money every day అంటే ప్రతిరోజా, ఇన్ ఎవ్రీ వే అంటే ఏ డైరెక్షన్ నుంచి అయినా రావచ్చు, ఈజీలీ అంత సులభంగానా, ఎఫర్ట్లెస్లీ అంటే ఏం చేయకుండానా. ఆ రెండు చూసిండు, రాముకు పిచ్చినేసినట్టుంది కొంచెం చెప్పమ్మా. ఈరోజు చూసి రాము నిన్ను ఆ రోజు నేను తక్కువ అంచనేసిన, ఆశ్రమానికి వచ్చిండు, వచ్చి నాకు సజెషన్స్ ఇస్తున్నాడు, ఈడ గార్డెన్ అయిపోయి ఇది చెప్పిండు. ఆయన కోటేశ్వరుడు, ఆయన సాధించుకున్నాడు కష్టపడి. చెప్తాడు ఈరోజు మా ఫ్యామిలీలో ఒక వేషగాడు ఉండేవాడు అనుకున్నాను నేను, ఆ ఒక్కడే మా ఫ్యామిలీ మొత్తానికి పేరు తీసుకొచ్చిండు, అది నీవే అని చెప్తున్నాడు. ఎస్, ఆ స్టేట్మెంట్ ఇప్పటికీ మా ఇంట్లో ఉంటుంది చూడండి. అది నిజంగా ఇప్పుడు జరుగుతుంది. ప్రతిరోజు ఏ డైరెక్షన్ నుంచి వస్తాయో తెలియదు డబ్బులు, నా అకౌంట్ నిండిపోతూనే ఉంటుంది. నిజం, నేను ఏం పని చేస్తున్నా సరే నేను ధ్యానం చేసుకుంటుంటాను, సినిమా చూస్తుంటాను, సినిమా చూస్తూ టికెట్ కొనింటాను, టికెట్ డబ్బులు మళ్ళీ ఆడ పడింటాయి, ఐదు వేలు క్రెడిట్ అయింటాయి. నేను అక్కడ బిల్లు పే చేసి ఉంటాను, దానికి అది నిండిపోయి ఉంటుంది. ఏమన్నా ఈ క్రెడిట్ బిల్లు లేదన్న ఎంతగానో ఎంతమంది ఉంటారు నీ క్రెడిట్ ఇచ్చేటోళ్ళు? క్రెడిటెడ్ అవైలబుల్ బ్యాలెన్స్ లాక్ దాటే ఉంటుంది. ధ్యాన ధర్మాశ్రమం ట్రస్ట్ అకౌంట్లో ఎప్పుడు రెండు మూడు లక్షలు ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు డబ్బులు లేదనే కాన్సెప్టే లేదు, అడిగేదే లేదు. మనం ఎవరం ఎవరం మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి గట్టిగా. We are all creators, we create abundance, everything is possible. Thank you very much.